Welcome to C N T V.
Shri యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే.
అలాగే ఇచ్చాను, అలాగే ఇచ్చాను, అలాగే ఇచ్చాను. ఓకే.
హతసాక్షి లిస్టులో హతసాక్షి లిస్టులో హతసాక్షి లిస్టులో చనిపోవడం జరిగింది. హతసాక్షులుగా చనిపోయారు భారతదేశానికి. హతసాక్షి అంటే ప్రభు కోసం, యేసు ప్రభు వారు దేవుని కోసం ఏ విధంగా మరణించారో ఆ విధంగా యొక్క తోమా గారు కూడా రక్తం పెట్టి మరణించారు. రక్తం అంటే విడుదలనిస్తుందని ప్రతి గ్రంథం చెప్తున్నది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, రక్తం పెట్టిన వారికి గొప్ప లేవులు పరలోక రాజ్యంలో గొప్ప ఉన్నతమైన స్థానం ఉన్నది. దానిని ప్రకటించడానికి, దానిని విని తెలుసుకోవడానికి, యేసు ప్రభుని మహింపరచడానికి మేమందరం నిర్ణయించుకోవడమే కాకుండా ఇది ఒక ప్రత్యేక దినముగా ఆ యొక్క మరి మద్రాసు రాష్ట్రంలో ఆ యొక్క తోమా గారు మద్రాసు రాష్ట్రంలో చనిపోయారు కనుక వారి యొక్క యాక్సిడెంట్ ఒక ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఆ ఉద్యమము కొనసాగించడానికి దేవుడు మమ్మల్ని వాడుకున్నాడు. నిజంగా ఒక చక్కని ఉద్యమం ఇది. ఇది ప్రజలందరూ రక్షణ కొరకు చేయబడిన ఉద్యమం. దానినే క్రైస్తవుల దినోత్సవం అంటారు. ఈ క్రైస్తవ దినోత్సవం.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కూడి వచ్చిన క్రైస్తవ సమాజానికి, సేవకులకు, పెద్దలకు,
ఆ కనబడుతుంది.
అలాగే ఈ మన్య ప్రాంతంలో ఉన్న క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ పెద్దలకు, సేవకులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. ఇది ఒక ప్రత్యేకమైన దినము.
ఎందుకంటే భారతదేశ రక్షణ కొరకు, అలాగే ప్రపంచ రక్షణ కొరకు, ప్రపంచ మానవాళి రక్షణ కొరకు. రక్షణ అంటే ఏం కావాలి, ఎందుకు అని అనుకోవద్దు. రక్షణ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ప్రతి ఆపద నుంచి, కష్టాల నుంచి, ఇబ్బంది నుంచి, వ్యాధి నుంచి, బాధల నుంచి రక్షణ అనేది అవసరమే. అయితే ప్రాణం గురించి ఎవరు ఆలోచించరు. దేవుడు.